ఏ ఒక్కరు కూడా వాళ్ళు చేసిన పనులు చెప్పడం లేదు, చేస్తాము అని చెప్పడం లేదు. వాళ్ళు చేసిన పని చెప్పకుండా, మేము చేస్తాము అని చెప్పకుండా ఓట్లు మాత్రం వేయించుకుంటున్నారు. అంటే కేవలము ఓన్లీ మతం అనేటటువంటి దాన్ని అడ్డపెట్టుకొని ఆ మతం మీదనే వాళ్ళు ప్రచారం చేసుకుంటే చేయడం జరుగుతున్నది. కాబట్టి దాన్ని కూడా మనం సోషల్ మీడియాలో కానీ వేదికల మీద కానీ ఒక పద్ధతి ప్రకారం బీజేపీ అనేది కేవలం మతాన్ని ఎన్నికల కోసం వాడుకుంటున్నదే తప్ప బీజేపీ ప్రజలకు చేసింది ఏమి లేదు. వాళ్ళు కొన్ని కొన్ని దాంట్లో అన్నిట్లో సోషల్ మీడియాలో పెడతా ఉంటారు. మోదీ పోయి పుతిన్ కలిసేసి ఉక్రెయిన్కు దీనికి యుద్ధాన్ని ఆపేసిండు మా యోధి అని చెప్పేసి సోషల్ మీడియాలో పెట్టేస్తారు. రష్యాకు ఉక్రెయిన్కు మా మోదీ ఆపేస్తాడు, మా మోదీతోటే సాధ్యమవుతుంది. మణిపూర్లో 3 సంవత్సరాల నుంచి వేలాది మంది నిరాశ్రయులైపోయి బహిరంగంగా రోడ్ల మీద వాళ్ళను మానభంగాలు చేసుకుంటా బట్టలు ఇప్పేసి తిరిగింది అన్ని సోషల్ మీడియాలో కనబడతా ఉన్నాయి. అంటే మణిపూర్లో మంటలు ఆర్పలేనోడు ఆడ పోయి ఉక్రెయిన్లో పోయి రష్యాకు ఉక్రెయిన్కు యుద్ధం వస్తాడని చెప్తారు. మళ్ళీ మోడీ గురించి చెప్పాలి అని అంటే ఒక ఎవరన్నా కానీ గ్రామాల్లో నేను అడిగినటువంటి 5 ప్రశ్నలు అడగండి బీజేపీ కార్యకర్త ఎవరన్నా మాట్లాడితే. మొట్టమొదటిది, ఎక్కడైనా హిందువు తన తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే గుండు చేయించుకోనటువంటి హిందువు ఈ దేశంలో ఎవరన్నా ఉంటాడా? మరి నరేంద్ర మోడీ తల్లి చనిపోయినప్పుడు ఆయన గుండు చేయించుకున్నాడా అనే ఒక ప్రశ్న అడగండి. రెండు, ఎవరన్నా హిందూ మరణించినప్పుడు, మన కుటుంబంలో ఎవరన్నా మరణించినప్పుడు 13 రోజులు, 11 రోజులు, 9 రోజులు, 7 రోజులు, 5 రోజులు, కనీసం 3 రోజులన్నా ఉంటూ నుండి ఆ 3 రోజుల లోపల మనం కార్యక్రమాలు చేసి ఆ తర్వాతనే మనము పోయి అయితే ముత్తగారింటికానో లేకపోతే అత్తగారింటికానో ఒక నిద్ర చేసి వచ్చిన తర్వాతనే ఇంకో ఇంటికి అడుగు పెడతాం మనము. అప్పటిదాకా ఏ పవిత్ర కార్యక్రమం కూడా హిందువులు ఎవరు చెయ్యరు. మరి నరేంద్ర మోడీ తల్లి చనిపోయినాడే పోయి వందే భారత్ ట్రైన్కు ఇనాగ్రేషన్ చేసిండు, ఆయన ఎట్లా హిందూ అవుతాడు? మనం ఎక్కడ కూడా అంటే మనం గ్రామాలలో ఎవరన్నా ఉండి వాళ్ళని పెట్టుకుంటారు, మనం పెట్టుకునే వాళ్ళకి మీరు ఈ క్వశ్చన్లు వేయండి. ఎక్కడైనా ఏ పూజా కార్యక్రమం చేసినా, సత్యనారాయణ వ్రతం చేసినా, ఏది చేసినా భార్యాభర్తలు ఇద్దరు కూర్చుండి చేస్తారు. కానీ ఒక్కడు చేసినటువంటి సంఘటన ఎక్కడ ఉండదు హిందూ సంప్రదాయం ప్రకారం. మరి నరేంద్ర మోడీ ఏ రాముడికి అయితే, ఏ రాముడి విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి కార్యక్రమంలో అతను ఒక్కడు కూర్చుండి పూజ చేసిండో, ఆ శ్రీరామచంద్రుడే అశ్వమేధ యాగం చేసినప్పుడు ఆ అశ్వమేధ యాగం చేస్తుంటే మరి అశ్వమేధ యాగం చేయాలంటే రామచంద్రాన్ని ఒక్కడే ఉండు కూర్చోవడానికి వీలు లేదు అంటే మరి ఏం చేయాలంటే ఇంకో పెళ్లి చేసుకోమంటారు. లేదు లేదు నేను ఏకపత్ని వ్రతం, నేను పెళ్లి చేసుకోను, ఇంకేదైనా మార్గం ఉంటే చూడు అని అంటే రాముడి పక్కకు బంగారు సీతను చేసి రాముడి పక్కకు కూర్చోబెట్టి అశ్వమేధ యాగం చేసిందని చెప్పేసి వాల్మీకి రామాయణం చెప్తారు. అట్లాంటి రాముడి విగ్రహానికే ఒక్కడు పోయి పూజ చేసినటువంటి వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. ఆయన ఎట్లా హిందువు అవుతాడు అని చెప్పేసి ప్రశ్నించారు. నరేంద్ర మోడీ హిందువు కాడు. నరేంద్ర మోడీకి హిందూ మతాన్ని కానీ హిందూ సనాతన సాంప్రదాయాన్ని గౌరవించినటువంటి వ్యక్తికి ఓటేస్తే ఆడు అసలు హిందువు కాడు. కాబట్టి ఈ విషయాలను మీరు మనకు ఆడ గ్రామాలలో ప్రశ్నించినప్పుడు వాళ్ళని ఈ ప్రశ్నలు అడిగి ఈ ప్రశ్నలకు సమాధానం. రెండు, వాళ్ళు నరేంద్ర మోడీ చేసినటువంటి ప్రమాణం ఏదైతే ఉందో 15 సంవత్సరాల కింద, 13 సంవత్సరాల కింద 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తాను ప్రతి సంవత్సరం. సంవత్సరానికి 2 కోట్లు అంటే ఇప్పటికి 12 సంవత్సరాలైంది. 12 సంవత్సరాలకు 24 కోట్ల ఉద్యోగాలు ఇప్పించాలి. మరి ఎన్ని ఉద్యోగాలు ఇప్పించిండు అనేది తీసుకుంటే ఇప్పటికీ ఈ దేశం లోపల 30% ఉద్యోగస్తులు అప్పటి నుంచి ఇప్పటికీ ఉద్యోగుల రేటు తగ్గింది. కాబట్టి కేవలము మత ప్రాతిపదిక మీదనే ఓట్లు అడుగుతున్నారు తప్పితే ఈ బీజేపీ ఈ గ్రాడ్యుయేట్స్ కానీ ఈ దేశానికి కానీ ఈ దేశంలో ఇప్పటిదాకా వాళ్ళు కట్టించినటువంటి యూనివర్సిటీలు ఏమున్నాయో అడగండి. ఇప్పటిదాకా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఇప్పటిదాకా కట్టినటువంటి ప్రాజెక్టులు ఏమున్నాయో అడగండి. వాళ్ళు ఒకటే ఒకటి ఏం చెప్తున్నారు, రోడ్లు వేసినామని చెప్తున్నారు. రోడ్లు ఎందుకు వేస్తున్నారు అని అంటే ఈ దేశంలో ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు మనం గుట్టల మీదకి పోతే తాగదానికి నీళ్ళు దొరికే కానీ థమ్స్అప్ దొరుకుతుంది, స్ప్రైట్ దొరుకుతుంది. అంటే వ్యాపారస్తులు వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళ సరుకును వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి రోడ్లు వేయడం తప్ప ఈ బీజేపీ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు. బీజేపీ గవర్నమెంట్ చేసేది ఏమీ లేదు. కాబట్టి మనము ఒక పద్ధతి ప్రకారం ప్రచారం చేస్తూ మనము సోషల్ మీడియాలో పెడదాం. ఇది సమయం కాదు, సోషల్ మీడియాలో పెడతా నేను ఆ నరేంద్ర మోడీ గురించి మనం ఏమేమి ప్రశ్నించాలి, నరేంద్ర మోడీ గురించి కానీ బీజేపీ గురించి కానీ ఎవరైతే గ్రామాల్లో మాట్లాడతారో వాళ్ళకి ఎట్లా సమాధానం ఇవ్వాలి, ఎట్లా ప్రశ్నించాలి అనేటటువంటి సోషల్ మీడియాలో పెడతా. దాన్ని చదివి దాని ప్రకారం వాళ్ళని ప్రశ్నిస్తూ మళ్ళా అక్కడ ఉన్న వాళ్ళందరూ మన పిల్లలే కాబట్టి, ఇక్కడ ఉన్నది మన అధికారం మనమే కాబట్టి, ఏ పని చేయాలన్నా కూడా మనమే చేయాలి కాబట్టి, మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు గ్రామాల్లో కానీ పట్టణాలలో కానీ వార్డులలో కానీ మీరు ప్రామిస్ చేయాలి. మేము ఈ పనులు చేసి పెడతామని చెప్పేసి మీరు ప్రామిస్ చేయాలి. ఆ పనులు చేయడానికి పెద్దలు కూడా డిసిసి అధ్యక్షుడు కానీ ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామాలలో హామీ ఇవ్వాలి. మేము మమ్మల్ని అధికారంలో తీసుకొస్తే మా క్యాండిడేట్ ఇప్పుడు గెలిపిస్తే ఖచ్చితంగా మేము మీకు పనిచేసి పెడతామని చెప్పేసి మనము ప్రామిస్ చేయాలి. చేసి పనులు చేసి ఓట్లు వేపించేసి ఇది నరేందర్ రెడ్డి ఎన్నిక కాదు, ఇది గ్రాడ్యుయేట్స్ ఎన్నిక కాదు, ఇది మీ ఎన్నిక. రాబోయే స్థానిక సంస్థలు ఈడ కూర్చున్న వాళ్ళందరూ మీరే, మీరు అందరూ ఈడ కూర్చున్న వాళ్ళందరూ మెజార్టీ పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ ఎన్నికలలో మీరు గెలవాలంటే ఈ ఎన్నికలలో మనం గెలిచి చూపిస్తేనే రాబోయే ఎన్నికల్లో కూడా మనం గెలవడానికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మన నిర్మల్ నియోజకవర్గంలో మెజారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పేసి ఇంకోసారి మనవి చేస్తూ సెలవు.